నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల సమరశంఖం పూరింది. ఇక ఇప్పటికే రాజకీయ పార్టీలన్నీ కూడా ఎన్నికల ప్రచారాలతో హోరెత్తిస్తూ ఉన్నారు. కానీ ఏదైతే అధికార పార్టీ సిద్ధం అంటూ 4 సభలు నిర్వహించడం, ఆ సభలు కూడా అబాస్పాలైపోవటం, ఇక జగన్మోహన్ రెడ్డి రాజకీయం కూడా ఒక్కొక్క రోజు రోజుకి కూడా పూర్తిగా ఒక ఆఖరి అంకానికి వచ్చినట్లుగా కనిపిస్తూ ఉంది. అయితే ఈ క్రమంలోనే తెలుగుదేశం జనసేనల కూటమి బలంగా ప్రజల్లోకి వెళ్తూ ఉండడం, ఇక భారతీయ జనతా పార్టీ కూడా వచ్చి కూటమిలో చేరడం, ఆ మైత్రి అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి రాజకీయాన్ని ఇక ఆఖరి అంతానికి కాదు పతనం చేసేయబోతున్నాయి అనేటువంటి ఒక చర్చ కూడా ఏపీ రాజకీయ వర్గాల్లో చాలా విస్తృతంగా జరుగుతుంది. ప్రజల్లో కూడా ఇదే ఒక నిర్ణయం వచ్చినట్లుగా, ఒక స్పష్టత వచ్చినట్లుగా కూడా కనిపిస్తూ ఉంది. మరి రేపు 17వ తారీఖున ఎన్నికల ప్రచారంలో భాగంగా 3 పార్టీలు కలిపి నిర్వహించబోతున్నటువంటి ఉమ్మడి సభకు ప్రజాగళం అనేటువంటి పేరును కూడా పెట్టారు. అయితే 5 కోట్ల ఆంధ్రులు ఈ 5 ఏళ్లుగా జగన్ అరాచకాలకు ఏ విధంగా నాశనమైపోయారు, వాళ్ళు ఏ విధంగా వేధింపబడ్డారు, అలాంటి బాధితుల గళంగా ఈ ప్రజాగళం సభను నిర్వహించబోతున్నామంటూ కూడా 3 పార్టీల నాయకులు కూడా చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి. మరి ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్లో నెలకొన్నటువంటి రాజకీయ పరిస్థితులు ఏమిటి, ముఖ్యంగా ప్రజాగళం సభకు సంబంధించినటువంటి విశేషాలు ఏమిటి, ఇవే అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ dvs గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, ఎన్నికల ముంగిట 3 రాజకీయ పార్టీల అధినేతలు లేదా ముఖ్య నాయకులు ఒకే వేదిక మీదకి రావడం, అంటే అతిరథ మహారాజులంతా ఒకే వేదికగా chilakaluripet లో ప్రజాగళం అంటూ బాధితులు, అంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు జగన్ బాధితులుగా అభివర్ణిస్తూ వాళ్ళ గళాన్ని వినిపించబోతున్నాం, ఆంధ్ర రాష్ట్రాన్ని మళ్ళీ అభివృద్ధి బాటలో నడిపించేందుకు, అరాచక పాలన అంతమొందించేందుకు రాబోతున్నాం అని చెప్తా ఉన్నారు. మరి ఈ సభ ఎలా ఉండబోతుంది అనుకోవచ్చు, అలాగే జగన్మోహన్ రెడ్డి రాజకీయం రాబోయేటువంటి రోజుల్లో ఎలా ఉండే అవకాశం ఉంది?
Chilakaluripet BJP Telugu Desam Janasena alliance, Modi Chandrababu Pawan Kalyan భేటీ ఒకే వేదికపై, అది విజయ భేరీ. రాబోయే ఎన్నికల్లో అలయన్స్ విజయ భేరీ మోగించబోతుందా? అక్కడ విజయ భేరీ అయితే ఇక్కడ డేంజర్ బెల్సా, మరణ గంటికల, ఇక్కడ ఎక్కడ ప్రమాద గంటికల తాడేపల్లిలో.
అదే
అక్కడ విజయ ఢంకా మోగుతోంది, ఇక్కడ చావు డప్పులు మోగుతున్నాయా? అంటే మనం ఒక్కవైపే చూడకూడదు. ఏది ఒక్క chilakaluripet సభ అది సృష్టించేటువంటి ప్రకంపనలు, దాని వైబ్రేషన్స్ ఎక్కడ పడతాయి? తాడేపల్లి ప్యాలెస్, వైసీపీ జగన్మోహన్ రెడ్డి ఆ శిబిరంలో పడుతుందన్నమాట.
అవును
ఇప్పుడు ప్రధాని మోడీ, తర్వాత మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు, జనసేనాని పవన్ కళ్యాణ్ చాలా ఏళ్ల గ్యాప్ తర్వాత ఒకే వేదికపైకి వస్తున్నారు.
అవును
నీకు 2014లో ఇది కనపడింది. ఈ ముగ్గురే 2014లో ఒక అప్పటి పరిస్థితులు ఇప్పటి పరిస్థితులు చూసినట్లయితే 2014 పరిస్థితులే గైరు ఇప్పటి పరిస్థితుల్లో పోలిస్తే.
అవును.
అప్పుడు కేవలం ఒకటే ఉత్పాతం, ఏంటి? రాష్ట్ర అసమ విభజన. అసమ విభజన వల్ల 16,000 కోట్ల లోటులో ఆంధ్రప్రదేశ్ రాజధాని లేకుండా, నీకు ఉపాధి లేకుండా, అటు నిరుద్యోగం, ఇటు రైతుల సమస్యలు, నీళ్ల సమస్యలు మనం చూసాం.
అవును.
అది అప్పటి సమస్య. దాన్ని ఎలాగోలా పాపం చంద్రబాబు కష్టపడ్డాడు, ఇటుక ఇటుక పేర్చాడు, పెట్టుబడులు రాబట్టాడు, ఉద్యోగాలు ఉపాధి కల్పించాడు, చేతనైనంత మేరకు నిర్మించుకుంటూ వచ్చాడు. పోలవరం 72% పూర్తి చేశాడు. amaravati కన్స్ట్రక్షన్ కూడా ఒక తెచ్చే పరిస్థితుల్లో అటు 13 జిల్లాల్లో కూడా నీకు అక్కడ అభివృద్ధి వికేంద్రీకరణ జరిగింది.
కొలిక్కి తెచ్చారు. అవును.
ఏది అన్ని చోట్ల అన్ని ప్రాజెక్టులు నీకు శరవేగంగా పరుగులు తీయించారు. నీకు పేదల ఇళ్ళు కూడా 10 లక్షల ఇళ్ళు కట్టారు. అప్పట్లో మోడీ వెంకయ్య నాయుడు గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా అడిగిన నీళ్ళు ఇచ్చారు. హౌసింగ్ ఫర్ ఆల్ అనే దీంట్లో నీకు పేదల ఇళ్ల నిర్మాణం శరవేగంగా పరుగులు తీసింది. మోడీ విదేశాల్లో పర్యటనలు వెళ్తున్నప్పుడు ఆయన పెట్టుబడులు రాబట్టడం కోసం దావోస్ వెళ్ళినా ఇంకెక్కడికి వెళ్ళినా అక్కడ ఈయన వాలేవాడు. ఎవరు? మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు.
చంద్రబాబు.
నీకు వెంటనే అక్కడ పెట్టుబడులు రాబట్టేవాడు, కంపెనీలు తీసుకొచ్చేవాళ్ళు. కొరియా కావచ్చు, జర్మనీ కావచ్చు, దావోస్, జపాన్ మనం చూసాం. అన్ని జర్మనీ దేశాల్లో చంద్రబాబు పర్యటనల ద్వారా ఎలా రాబట్టారో. కియా ఇండస్ట్రీ అలాగే కదా వచ్చింది, అతిపెద్ద FDI. అది సక్సెస్ఫుల్ పెయిర్ అన్నమాట. ఏది అప్పట్లో వెంకయ్యనాయుడు ఏమనేవాళ్ళు? మోడీ బాబు జోడీ అనేవాడు.
అవును.
అంటే ఇప్పుడు రారనుకో, ఇప్పుడు వెంకయ్యనాయుడు గారు నీకు ఉపరాష్ట్రపతి చేసినాక ఇంకా రేపటి క్యాంపెయిన్లో ఆయన ఉండరు.
ఉండరు.
కాకపోతే ఇక పవన్ కళ్యాణ్ ఆ పాత్ర తీసుకుంటాడనమాట. ఏది అప్పుడు జనసేన కంటెస్ట్ చేయలేదు, పరోక్ష మద్దతు ఇచ్చారు. ఇప్పుడు జనసేన పోటీలో ఉందన్నమాట. వాళ్ళ ముగ్గురి మధ్య ఒక చక్కటి పొత్తు నడుస్తుంది, కాంక్రీట్ అవుతున్న దీంట్లో. ఏది అభ్యర్థుల ఎంపిక కూడా అయిపోయింది. తెలుగుదేశం ఆల్రెడీ 2 జాబితాలు ఇచ్చేసింది 120 మంది అభ్యర్థులతో, జనసేన కూడా ఇచ్చిందన్నమాట. ఇప్పుడు ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి నీకేమీ కనపడతలేదు, అభ్యర్థుల ఎంపిక అతని వల్ల కాక జుట్టు బీక్కుంటున్నాడు. chilakaluripet సభ ఈ సందర్భంలో ఏంటి, ఇది ప్రజా గళం అన్నావు, బాధిత గళం అంటున్నావు. ఏది జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాలనలో బాధితుల సంఖ్య పెరిగిపోయారు.
రాష్ట్ర ప్రజలు అందరూ బాధితులే.
అదేగా ఏది మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు చెప్పింది కూడా, ఒక వర్గం అని కాదు, ఒక వ్యక్తి అని కాదు, ఒక వ్యవస్థ అని కాదు, జగన్మోహన్ రెడ్డి బాధితుడు కానీ వర్గం కానీ వ్యక్తి కానీ వ్యవస్థ కానీ ఉందా అని అడిగారు.
అవును.
అంతే కదా, వ్యవస్థలన్నీ విధ్వంసం అయిపోయాయి. ఏది అసెంబ్లీ దగ్గర నుంచి, కౌన్సిల్ దగ్గర నుంచి, ఎలక్షన్ కమిషన్, హైకోర్టు, చివరికి జడ్జీల మీద కూడా నీకు పిచ్చి పిచ్చిగా అసభ్య పోస్టులతో మనం చూసాం ఎలా చెలరేగిపోయారో. వ్యవస్థల విధ్వంసం, మీడియా పైన అణచివేత, బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం మైనారిటీల పైన, ప్రజా సంఘాలపైన, ఉద్యోగ సంఘాలపైన, అన్నిటిపైన అణచివేతే. ఇలాంటి పరిస్థితుల్లో ఈ బాధితులందరి చూపు chilakaluripet సభ వైపు ఉంది. ప్రజాగళంలో మోడీ ఏం చెప్తారు, ఏ వరాలు ప్రకటిస్తారు, రాబోయే ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్కు కేంద్రం నుంచి ఇచ్చేటువంటి వరాలు ఏమైనా ఉన్నాయా, రాబోయే 5 ఏళ్లలో కేంద్రం తరఫున ఆంధ్రప్రదేశ్కి ఏ విధమైన మద్దతు ఇస్తారు? ఇప్పుడు ప్రత్యేక హోదా అనేది అదొక తీరని స్వప్నంగా మారింది, నెరవేరని కలగా మారింది.
ఖచ్చితంగా.
అది మరి దానిపైన ఏమైనా ప్రకటిస్తారా? సరే, ప్రత్యేక హోదా అది క్లోజ్డ్ చాప్టర్ అంటారు, అది వేరే విషయం. దానికి ప్రత్యామ్నాయంగా ఇంకా నిధులు ఏ విధంగా ఇవ్వగలదు కేంద్రం అనేది మోడీ నుంచి మనం కోరుకుంటున్నారు ఆంధ్ర ప్రజలు. అట్లాగే విశాఖ స్టీల్ ప్రైవేటీకరణ పైన ఏమైనా ప్రకటన చేస్తారా? మరో ముఖ్యాంశం భారతరత్న ఎన్టీఆర్కి.
అవును
రేపటి వేదిక మీద ఎన్టీఆర్కి భారతరత్న ప్రకటిస్తారు. రేపు 30వ తారీఖు అవార్డు డిస్ట్రిబ్యూషన్ ఫంక్షన్ కూడా పెట్టుకున్నారు.
అవును.
ఆల్రెడీ కర్పూరి ఠాకూర్, పివి నరసింహారావు ఒక 5-6 ఇచ్చారు, ఎంఎస్ స్వామినాథన్. ఈ దీంట్లోనే ఎన్టీఆర్కి కూడా భారతరత్న ప్రకటిస్తారు ఈ వేదిక పైన అనే ఒక ఇది కూడా ఉంది.
ఆశ కూడా.
ఇలాంటి పరిస్థితుల్లో మోడీ ప్రసంగం ఎలా ఉంటుంది, మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రసంగం ఎలా ఉంటుంది? 53 రోజులు ఆయన జైల్లో పెట్టారు.
అవును.
ఆయన ఏ గర్జన చేస్తాడు రేపొద్దున? అసలు జనసేనాని పవన్ కళ్యాణ్ నిప్పులు కురిపిస్తాడా? ఈ మధ్య పవన్ కళ్యాణ్ స్పీచెస్ మామూలుగా ఉన్నట్ల మంట పుట్టిస్తున్నాడు.
అదే.
పరిణతి చెందిన రాజకీయవేత్తగానే కాదు, అసలు ఉరుము లేని పిడుగులాగా పడుతున్నాడు, మంట పుట్టిస్తున్నాడు. మరి పవన్ కళ్యాణ్ స్పీచ్ ఎలా ఉంటుంది? ఈ విధంగా మొత్తం తెలుగు ప్రజల దృష్టి అంతా కూడా chilakaluripet సభ పైన ఉంది. దేశ విదేశాల్లో ఉన్న తెలుగు వాళ్ళ దృష్టే కాదు, తాడేపల్లి దృష్టి కూడా ఉంది. జగన్మోహన్ రెడ్డి రేపటి సభ పైన ఆయన పార్టీ, ఆయన కార్యకర్తలు ఎదురెదురు చూస్తున్నారు.
రైట్, ఇది చూస్తున్నాం కదా, 5 ఏళ్లగా జగన్మోహన్ రెడ్డి పాలనలో వేధింపబడ్డ, బాధింపబడ్డ వర్గం కానీ వ్యక్తి కానీ ఎవరూ లేరు. కాబట్టి అందరూ కూడా బాధితులుగా అభివర్ణిస్తూ ఏదైతే ప్రతిపక్షాల కూటమి ఈ రోజున తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన 3 పార్టీల కూటమి కలిపి chilakaluripet లో ప్రజాగళం అంటూ ఒక సభని నిర్వహిస్తూ ఉన్నారో అది ఒక రాజకీయ సభగా కాక బాధితుల పక్షాన వాళ్ళ గళాన్ని వినిపించేటువంటి సభగా అయితే ప్రజలు కూడా దాన్ని భావిస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే ఆ వేదిక నుంచి ఈ ముఖ్య నాయకులంతా కూడా ప్రజలకు, రాష్ట్రానికి చేయబోయేటువంటి అభివృద్ధి కావచ్చు, అందించేటువంటి సంక్షేమానికి సంబంధించినటువంటి వరాలు ఏం కురిపిస్తారు అని ఎంతో ఆశతోటి ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితులు అయితే ప్రజాగళం సభ పైన ఉన్నాయి అన్నటువంటి భావన కూడా సీనియర్ జర్నలిస్ట్ dvs గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you sir.
నమస్తే.